విక్రమసింహపురి యూనివర్సిటీలోని ఉద్యోగాల నియామకాల్లో అక్రమాలు జరిగాయని ఎంఎస్డబ్ల్యూ సోషల్ ఆర్గనైజేషన్ సుందరం ఆరోపించారు. ఆయన విక్రమసింహపురి యూనివర్సిటీ ఇంటర్వ్యూలు జరుగుతున్న సందర్భంగా ఇక్కడికి హాజరై ఉద్యోగాల నియామకాల్లో సంబంధం లేని వ్యక్తులు, పర్చేసింగ్ సెక్షన్లో ఉన్నవారు ఉద్యోగ నియామకాల్లో పాల్గొనడం, ఇంటర్వ్యూలు కండక్ట్ చేయడం సరైన పద్ధతి కాదని, కోర్టు ఆదేశాలకు వ్యతిరేకంగా ఈ ఇంటర్వ్యూలు జరిగాయని ఆయన పేర్కొన్నారు. యూనివర్సిటీని ఒకసారి జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా తనిఖీ చేయాలని ఆయన కోరారు. కాకుటూరు సమీపంలో గల విక్రమసింహపురి యూనివర్సిటీలో గల వ్యక్తికి మూడు ఉద్యోగాల యథేచ్ఛ పరిపాలనకు నిదర్శనమని, విశ్వవిద్యాలయంలో అవినీతి బాగా పాతుకుపోయిందని విద్యార్థులు ఆరోపించారు. ఒకే వ్యక్తి ఏఆర్, ప్లేస్మెంట్, పర్చేస్, గెస్ట్ ఫ్యాకల్టీగా మూడింటా కొనసాగటం ఎలా అనేది ప్రశ్నార్థకమని పేర్కొన్నారు. గతంలో సస్పెండ్ అయిన అధికారికి మళ్లీ బాధ్యతలు అప్పగించడం అన్యాయమని, ఆయనతో కలిసి బీసీ రిజిస్ట్రార్ కుమ్మక్కయ్యారనే ఆరోపణలు వెలువడుతున్నాయి. విఎస్యూనో విఎస్యూనో ఏఆర్ అవినీతిని బయటపెట్టాలి అంటూ విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అదే సమయంలో విశ్వవిద్యాలయ హాస్టళ్ల పరిస్థితిపై కూడా తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. వరుస వర్షాల కారణంగా రెండు రాత్రులు విద్యుత్ లేక విద్యార్థులు ఇబ్బంది పడ్డారని, కలెక్టర్ స్వయంగా హాస్టల్ ఫుడ్ నాణ్యతపై అసంతృప్తి వ్యక్తం చేశారని తెలిపారు. హాస్టల్ మెయింటెనెన్స్ పేరుతో విద్యార్థుల నుంచి ఆరు వందలు వసూలు చేస్తూ చెల్లించని వారికి వంద రూపాయల జరిమానా విధించడం అన్యాయమని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. సమస్యలన్నింటినీ కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి చర్యలు తీసుకునేలా కృషి చేస్తామని ఎంఎస్డబ్ల్యూ సోషల్ వర్క్ విద్యార్థి యు శ్యామ్ సుందర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు విభాగాల విద్యార్థులు పాల్గొన్నారు.
మీకేం సంబంధం సార్ ఇక్కడ?
శ్యామ్
మీకేం సంబంధం? ఎందుకున్నారు?
తెలుసుకో.
చెప్పండి.
ఏం సంబంధం అంటే మనం ఎవరో ఒకరు ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయదా?
ఎవరు చేయాలా? ఏఆర్కి సంబంధం ఉందా?
యూనివర్సిటీ యూనివర్సిటీలో ఏఆర్
ఏఆర్కి సంబంధం ఉందా? యూనివర్సిటీలో ఏఆర్కి పర్చేస్ సెక్షన్ వాళ్ళని తీసుకొచ్చి పెట్టి ఇంటర్వ్యూలు జరిపిస్తారు, అంతేనా? ఏఆర్కి ఏం సంబంధం? ఏఆర్కి ఏం సంబంధం ఉందా చెప్పండి. అమ్మాయి ఎవరు? మీ మీ డిపార్ట్మెంట్ కదా అమ్మాయి?
విషయం మేడంతో మాట్లాడే, రిజిస్ట్రార్ మేడంతో మాట్లాడు.
ఎవరితో ఎవరితో ఆల్రెడీ ఫోన్ చేశా మేడంకి, మేడంతో ఆల్రెడీ ఫోన్ చేశా.
మేడంతో మాట్లాడు.
అమ్మ మీకేం పని అమ్మాయిడా? ఎవరు పెట్టారు మిమ్మల్ని? అంటే మీరు సంబంధం లేని అన్నింటిలో ఏళ్ళు పెడతా ఉంటే గమనం ఉంటా ఉండాలి, అంతే కదా? అంతే కదా సార్? పర్చేస్ సెక్షన్ వాళ్ళు ఇంటర్వ్యూలు జరిపేది పర్చేస్ సెక్షన్ వాళ్ళు, అసిస్టెంట్ రిజిస్టరు పర్చేస్ సంబంధం లేని వాళ్ళు ఇంటర్వ్యూలు జరుపుతారు. మీరు ఆ సీటు ఆడవదిలేసి ఇక్కడ ఈరోజు జరుగుతున్నటువంటి ఏదైతే ప్లేస్మెంట్ సంబంధించినటువంటి recruitment notifications, associate professor, guest faculty, lab technician, assistant lab technician వంటి నియామకాలు చేపట్టారు. అది ఏ విధంగా నియామకాలు చేపట్టారంటే యూజీసీ రూల్స్కి వ్యతిరేకంగా, అంటే రోస్టర్ పద్ధతి లేకుండా, అంటే ఈసీ అప్రూవల్ లేకుండా ఈరోజు నియామకాలు చేపట్టడం విరుద్ధం. అదేవిధంగా రెండు వేల పదహారులో ఇచ్చినటువంటి కోర్టు ఆర్డర్ను తొంగులో తొక్కి, ఈరోజు కోర్టు ఆర్డర్ను తొంగులో తొక్కి ఎటువంటి సంబంధం లేకుండా, అంటే కోర్టును కూడా లెక్క చేయకుండా, కోర్టు పర్మిషన్ లేకుండా ఈరోజు నియామకాలు అడ్డదారులో యూనివర్సిటీ వారు చేపట్టారు. అదేవిధంగా గతంలో కూడా గెస్ట్ ఫ్యాకల్టీ కూడా నియామకాలు చేపట్టారు. ఇందులో సంబంధం లేనటువంటి వ్యక్తులు, సంబంధం లేనటువంటి డిపార్ట్మెంట్ ఫ్యాకల్టీస్ సంబంధం లేనటువంటి వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యి ముడుపులు అన్యాయని ఆరోపణలు చాలా ఉన్నాయి. ఇందులో ఏంటంటే ముఖ్యంగా అసిస్టెంట్ రిజిస్ట్రార్ ఎవరైతే యూనివర్సిటీలో అసిస్టెంట్ రిజిస్ట్రార్ ఉన్నారో అతను ఆధ్వర్యంలో, అంటే అతనికి సంబంధించినటువంటి క్లర్క్ కావచ్చు, అక్కడ ఇంటర్వ్యూ జరుగుతున్నటువంటి ప్యానల్ దగ్గర ఉన్నటువంటి అసిస్టెంట్ రిజిస్టర్కి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్ విభాగంలో సంబంధించినటువంటి వాళ్ళు ఈరోజు రిక్రూట్మెంట్ చేపట్టడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు ఒక విక్రమసింహపురి యూనివర్సిటీ ఎంత అవినీతి క్రూరమైనటువంటి దాంట్లో కూరుకుపోయిందనే దానికి ఇది ఒక నిదర్శనం అండి ఈరోజు. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఏఆర్ అనే వ్యక్తి, ఒక వ్యక్తికి మూడు ఉద్యోగాలు. Number one A R assistant registrar, తర్వాత ప్లేస్మెంట్, తర్వాత పర్చేస్ సెక్షన్లో పనిచేస్తున్నాడు, అదేవిధంగా గెస్ట్ ఫ్యాకల్టీ. ఒక వ్యక్తికి మూడు ఉద్యోగాలు ఏ విధంగా సాధ్యం అండి? ఇది అనేక మార్లు మేము వీసీ గారి దృష్టికి తీసుకెళ్ళాం. వీసీ గారు స్పందించ స్పందించడం లేదు, సానుకూలంగా స్పందించారు కానీ దాని మీద ఇప్పటివరకు ఎలాంటి యాక్షన్ కానీ ఎలాంటి ఇది లేదు. ఇచ్చి కూడా మేము చాలా రోజులైంది. అదేవిధంగా అసిస్టెంట్ రిజిస్టర్కి ఎటువంటి రిక్రూట్మెంట్ అంటే రిక్రూట్మెంట్లో ఉన్నటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారం అతనికి ఉండాల్సిన ఉన్నటువంటి నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా అతనిలో లేవు. అంటే ఈ ఈ లేకుండానే అతనికి ముందు ఫార్వర్డ్ చేస్తున్నారు. అంతేకాకుండా మూడు రోజులు సస్పెండ్ అయినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తికి ఈరోజు మూడు మూడు పొజిషన్స్ ఇచ్చారు. అంటే యూనివర్సిటీలో ఇంకా ఎవరు లేరు, అంటే ఈ కేవలం ఏఆర్తో మాత్రమే ఉన్నాడు అనే విధంగా వీసీ గారు, రిజిస్టర్ గారు ముగ్గురు కలిసి ఒక ట్రయాంగిల్ ఇదిలో కలిసి మీరు ఈ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళడం చాలా దారుణం. ఇటువంటి జరగకుండా రోస్టర్ పద్ధతి లేకుండా నియమాలు జరిగినటువంటి మీద నేను కోర్టుకు వెళ్తాను, కోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసి ఈ ఈరోజు జరిగినటువంటి దాని మీద కూడా క్యాన్సిల్ చేపడతానని మీ మీడియా ముఖంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు చూసుకున్నటువంటి అయితే ఏదైతే హాస్టల్ సమస్య, ముఖ్యంగా గర్ల్స్ హాస్టల్ సమస్య, గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకి రెండు రాత్రులు కరెంటు లేకుండా కాలయాపన చేస్తే పిల్లలు మొత్తం సెమినార్ హాల్లో పండ పడుకోబెట్టాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. అదేవిధంగా మళ్ళీ కరెంటు నిన్న ఆ సాక్షిలో కానీ లేకపోతే వేరే వేరే పేపర్స్లో వచ్చినటువంటి కథనాలు కూడా అవన్నీ సత్యాలే. అవి రాసిన దానికి కూడా అవి రాసింది ఎంత మాత్రం అవన్నీ నిజాలే. కరెంటు పోయింది వాస్తవం, నీళ్లు లేకుండా అలానేది వాస్తవం. ఒకరోజు జిల్లా కలెక్టర్ గారు స్వయాన మీరు విచ్చేసి ఇక్కడ హాస్టల్లో ఫుడ్ అంటే సడన్ ఇన్స్పెక్షన్ చేయాల్సిందిగా కోరుతున్నాను. పిల్లలు ఎటువంటి బాధలు పడుతున్నారో స్విచ్ల దగ్గర నుంచి కరెంటు ద్వారా కరెంటు వరకు ప్రతి దాంట్లో సమస్య. గేటు దగ్గర నుంచి ఎత్తుకుంటే యూనివర్సిటీలో ప్రతిదీ సమస్య. ఆరు వందల రూపాయలు మెయింటెనెన్స్ కడుతున్నారు పిల్లలు క్రమం తప్పకుండా. ఒకవేళ కట్టకపోతే వంద రూపాయలు ఫైన్ వసూలు చేస్తున్నారు. ఇవన్నీ వసూలు చేసినప్పటికి కూడా హాస్టల్లో ఫుడ్ అనేది ఏ విధంగా ఉందనేది వాళ్ళు మనస్సాక్షికి వదిలేస్తున్నారు, వాళ్ళ ఆంతర్యానికి వదిలేస్తున్నారు. ఎందుకంటే పిల్లలు ఎటువంటి ఆహారం తింటున్నారో అనేది వాళ్ళకి తెలియాలా. ఏ రోజు కూడా అక్కడ కూర్చొని తినింది లేదు. మేము కోరేది ఒకటే, ఈ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మేము కలెక్టర్ గారిని స్వయాన కలెక్టర్ గారు పర్యవేక్షణ చేయాలా హాస్టల్ని, అదేవిధంగా పిల్లలతో కలిసి ఒకరోజు భోజనం చేయాలని ఈ ఈ మీడియా ముఖంగా.